ఆంధ్రప్రదేశ్లో సామాన్యులకు రక్షణ లేకుండా పోయింది. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముప్పై ఆరు మందిని చంపారు, ముప్పై ఐదు మంది ఆత్మహత్య చేసుకున్నారు, మూడు వందల యాభై మంది మీద హత్యాయత్నాలు జరిగినాయి, పదిహేను వందల ఆస్తుల ధ్వంసాలు జరిగినాయి, నాలుగు వందల తొంభై ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం జరిగింది. ఈ ప్రభుత్వంలో శాంతి భద్రతలు లేకుండా పోయినాయి అంటూ జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ సాక్షిగా ధర్నా చేశారు. ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ, ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రపతి పాలన పెట్టాలి అంటూ ఒక పెద్ద డిమాండ్ అయితే చేశారు. ఈ డిమాండ్ మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఈ చెప్పాడు కదా ఇవన్నీ పేర్లు చెప్పండి, వాళ్ళు ముప్పై ఐదు మంది పేర్లు చెప్పండి అంటే నా అమ్మ ఒడిచ్చా, నాన్న తడిచ్చా, నేను చీప్ లిక్కర్ పోసి మద్యం, చీప్ లిక్కర్ మద్యం పోసి నేను జనాలు గొంతు కోసా అని చెప్తాడు కదా. ఎందుకని ఇప్పుడు ఇప్పుడు మనకి ట్రైన్లు అందుబాటులో ఉన్నాయి, ఫ్లైట్లు అందుబాటులో ఉన్నాయి, ప్రతిరోజు అందుబాటులో ఉన్నాయి. గెలిచిన వాళ్ళనో గెలవని వాళ్ళనో అందరినీ ఎమ్మట పెట్టుకొని వెళ్ళాడు, పిల్లనాయాలను అందరినీ ఎమ్మట పెట్టుకొని వెళ్ళాడు, పెద్దోళ్ళు ఎవరు లేక. ఈ ముప్పై ఐదు కుటుంబాల్లో ఎందుకని ఒక కుటుంబాన్ని రెండు కుటుంబాలను ఎమ్మట తీసుకెళ్ళొచ్చుగా? లేదు నువ్వు అంతగా యుద్ధం చేయాలి, రాష్ట్రపతి పాలన పెట్టాలనుకుంటే ఆ ముప్పై ఐదు కుటుంబాలను కూడా తీసుకెళ్ళొచ్చుగా. నీతో పాటు ఢిల్లీ తీసుకెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టపోయావా నువ్వు? అక్కడ ధర్నా చేయకపోయావా? ఎందుకని నీ వెనకాల మరి ఒక్క కుటుంబం కూడా రాలేదా? నిజంగా ముప్పై ఐదు కుటుంబాలు కనుక ఆత్మహత్యలో హత్యలో బా బాధింపబడి ఉంటే తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ద్వారా ఎందుకని నీ వెనకాల ఒక్క ప్రభుత్వం ఒక్క కుటుంబం కూడా రాలేదు?
అంటే భయపడ్డారని చెబుతున్నారు.
ఏందా భయపడేది? ప్రతిపక్ష నాయకుడు నువ్వు ఉన్నావు కదా, ప్రతిప సారీ ఓ ప్రతిపక్షం లేదు కదా, సారీ మర్చిపోయాను నేను. సరే ఒక మాజీ సీఎం నువ్వు ఉన్నావు కదా, సరే ఇక్కడంటే ఆంధ్రప్రదేశ్లో అంటే సెక్యూరిటీ లేదు, ఢిల్లీలో ఏమైంది? ఢిల్లీలో కేంద్ర ప్రభుత్వం ఉంటుంది, ఢిల్లీలో నేషనల్ మీడియా ఇంటర్నేషనల్ మీడియా ఉంటుంది, రాష్ట్రపతి గారు అక్కడే ఉంటారు. అక్కడేమి chandrababu naidu గారు సీఎంగా లేరు. అక్కడ ఇంకా సేఫ్టీ ఎక్కువ కదా నీకు ఆంధ్రప్రదేశ్లో కంటే. వీళ్ళందరినీ తీసుకెళ్ళొచ్చు కదా ఢిల్లీ. ఇవన్నీ చేతగానోడు చెప్పే మాటలండి. ఈడు అప్పుడు చెప్పాను నేను ఇప్పుడు చెప్తున్నా, వీడికేం చేత కాదు. కనీసం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు సరే ఓడిపోయినప్పుడు ఎలా బిహేవ్ చేయాలి, ఎలా ఫైట్ చేయాలనేది కూడా వీడికి చేత కాదు. కాబట్టి అవన్నీ నిరాధారమైన ఆరోపణలు తప్పితే ఏదో జనాల్లో నిలబడాలి, నా పేరు మారుమోగాలి, నేను ఓడిపోయానన్న బాధలోంచి బయటికి రావాలి, జనాల్ని కార్యకర్తల్ని కాపాడుకోవాలి, ఈ ఆలోచనలో ఉన్నాడు తప్పితే జనాలకు మంచి చేసే ఉద్దేశం అయితే లేదు ఆడికి.
ప్రజలను కలుస్తా, ప్రజల సమస్యలు వింటా అంటూ ప్రజా దర్బార్ అంటూ మొదలుపెట్టిన జగన్మోహన్ రెడ్డి రెండు రోజులు మాత్రమే విని మూడో రోజు కార్యకర్తలను కూడా దగ్గరకు రానియకుండా చేయటాన్ని అసలు ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఈ ప్రజల్ని కలుస్తా ప్రజల్లో ఉంటా అన్నది నేను అంటాం కాదండి, YCP కార్యకర్తలు అంటున్నది ఏంటంటే ఈ ఐదు సంవత్సరాలు కనుక నువ్వు అదే పని చేసి ఉంటే నువ్వు ఎట్ట ఓడిపోయేవాడు కాదన్నా పదకొండు సీట్లతో. నువ్వు పరదాలు బారిగేడ్లు ఎప్పుడైతే కట్టుకొని బయటకు వచ్చావో అప్పుడే నీ పతనం మొదలైపోయిందన్న జగనన్న, నువ్వు ఎర్రి పనులు చేసావన్నా అని చెప్పేసి YCP కార్యకర్తలే తిడుతున్నారు. ఇవాళ నాకు తెలిసిన ప్రతి పిల్లనాయలు YCP పిల్లనాయలు వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో ఫోటో దిగొచ్చి అన్న మేము ఫోటోలు దిగామన్నా అన్న అని ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకుంటున్నారు, వాట్సాప్ స్టేటస్లు పెట్టుకుంటున్నారు. వాళ్ళకి ఏమన్నా అడిగితే ఇప్పుడు ఎవడైనా కలుస్తాడన్న ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు కదా మమ్మల్ని కలవాల్సింది. అధికారంలో ఉన్నప్పుడేమో మమ్మల్ని కలవలేదు. ఐప్యాక్ టీం వాళ్ళు మాకు దూరం చేసేసారు. ఆ సజ్జల, పిల్ల సజ్జల, పెద్ద సజ్జల ఇద్దరు కలిసి జగన్ కార్యకర్తలని దూరం చేసేసారు. ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్షంలోకి వచ్చేసరికి మా అవసరం అవసరమైంది జగన్మోహన్ రెడ్డికి, అందుకని వచ్చి మమ్మల్ని కలుస్తున్నాడు, మాతో ఫోటోలు దిగుతున్నారు అంటున్నారు.
ఏం మరి నిన్న అయితే ఏదైతే కనుక తాడేపల్లి తన ఇంటి దగ్గర జరిగిన తొక్కిసలాట కానీ, లేదంటే కనుక అక్కడ వాళ్ళ సెక్యూరిటీ అధికారులు ప్రవర్తించిన తీరు కానీ, అంటే ప్రైవేట్ సెక్యూరిటీ అధికారులు ప్రవర్తించిన తీరు కానీ ఎలా చూడొచ్చు అంటారు? అది జగన్మోహన్ రెడ్డికి తెలిసి జరిగిందంటారా, తెలియకుండా జరిగింది అనుకోవచ్చు అంటారా?
నూటికి నూరు శాతం తెలిసే జరిగింది. ఆయనకి చిరాకండి, ముందు జనాల్లో పేద ప్రజలతో ఉండాలంటే చిరాకు. ఆయనకి యలహంక ప్యాలెస్లోనో, లేదంటే రుషికొండ ప్యాలెస్లోనో, హైదరాబాద్లో లోటస్ పాండ్ ప్యాలెస్లోనో వీటిలో ఒంటరిగా పబ్జీ ఆడుకోవడం అంటే ఇష్టం ఆయనకి.
అరే అదేంటంటే నేను పేదల మనిషిని, పేదల కోసం బతుకుతున్నాను, పేదల కోసమే పుట్టాను నేనని చెబుతాను.
పేదల కోసం పుట్టినోడు పేదలను కలిసేవాడు అయితే గత ఐదు సంవత్సరాలు కూడా కలిసేవాడు అండి. జగన్మోహన్ రెడ్డికి ఎవరిని కలవడం ఇష్టం ఉండదు. ఆ నలుగురు ఐదుగురు రెడ్లు ఉంటారు, వాళ్ళని కలవాలి, లేదంటే ప్యాలెస్లో ఒక్కడే కూర్చొని పబ్జీ ఆడుకోవాలి. పబ్జీ ఆడుకుంటాను రా బాబు అంటే జనాలు చీకొట్టి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు, నాకు పదకొండు సీట్లే వచ్చినాయి, నాకు అసెంబ్లీకి వెళ్ళే సమయం కూడా లేదు, నేను ఇంట్లో కూర్చొని పబ్జీ ఆడుకుంటాను రా బాబు అంటే మేము వచ్చి కదులుతాం, పేద ప్రజలు వచ్చి కలుగుతాం, కార్యకర్తలు వచ్చి కలుగుతాం అంటే ఆయనకి చిరాకు కదా. ఆయనకి తెలిసే జరిగింది. ఇంకెప్పుడు ఇలాగా మేము జగనన్నను కలుస్తామని వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా ఉండాలని చెప్పేసి జస్ట్ ట్రైలర్ ఒక ట్రైలర్ ఇస్తాడు అనమాట జగన్మోహన్ రెడ్డి.
అంటే నిన్న ఏదైతే కనుక ప్రజా దర్బార్ అంటూ ఆయన మొదలుపెట్టే,
నూటికి నూరు శాతం జగన్మోహన్ రెడ్డికి తెలిసే జరిగింది. జగన్మోహన్ రెడ్డికి జనాలను కలవడం ఇష్టం లేదు, మొహం చూపించుకోలేకపోతున్నాడు బయటకు వచ్చి. కాబట్టి జగన్మోహన్ రెడ్డి దగ్గరికి నేను రా రావద్దు అని డైరెక్ట్గా చెప్పలేక ఇలా ఇండైరెక్ట్గా చేసి చూపిస్తున్నాడు.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా ఏంటంటే గతంలో chandrababu naidu గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆ ఏపీలో ఉండలేదు, ఎప్పుడు చూసినా సరే హైదరాబాద్లో ఉన్నారు, తెలంగాణ ఆయన అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వీకెండ్ వచ్చేదానికి అంటే శుక్రవారం కానీ శనివారం కానీ వచ్చిందంటే వెళ్ళి బెంగళూరు ఎందుకని వెళ్ళిపోతున్నారు అనుకోవచ్చు అంటారు?
ఈ జగన్మోహన్ రెడ్డి అన్నాడు కదా వీకెండ్ లేదంటే ప్రతిపక్షం హైదరాబాద్లో ఉన్నారని. వాస్తవంగా గుండె మీద చేసుకొని చెప్తున్నాను, ఎవరిని అడిగినా సరే ఇదే మాట చెప్తారు. గత ఐదు సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కంటే chandrababu naidu గారే జనాలకి ఎక్కువ అందుబాటులో ఉన్నారు. ఎక్కువ ప్రజాయాత్రలు చేశారు, ఎక్కువ కార్యక్రమాలు చేశారు, ప్రజాగళం అంటూ తిరిగారు, తర్వాత గౌరవ సభలు అంటూ తిరిగారు. చాలా రకాలుగా chandrababu naidu గారు జనాల్లో ఎక్కువ తిరిగారు కాబట్టి నూట అరవై నాలుగు సీట్లతో గెలుచుకున్నారు. ఇక ఈయన అంటారా, చెప్తున్నా కదండి, ఆంధ్రప్రదేశ్లో ఉండలేని పరిస్థితి, తలకాయ ఎత్తుకొని తిరగలేని పరిస్థితి, ఏ మొహం పెట్టుకొని ఉండమంటారు మీరు ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారిని? జనాలే చీకొట్టారు. జనాలకు అరే బాబు నువ్వు మాకు అవసరం లేదురా బాబు, నీ ప్రతిపక్ష హోదా కూడా నీకు వద్దురా బాబు అని చెప్పి జనాలు చీకొట్టారు. ఇప్పుడు అతను ఏంటి, జస్ట్ ఒక ఎమ్మెల్యే, పులివెందుల ఎమ్మెల్యే అంతే. వాడు పులివెందుల్లో ఉంటే ఏంది, లేదంటే బెంగళూరులో ఉంటే ఏంది, ఢిల్లీలో ఉంటే ఏంది, అంటే బయట దేశానికి వెళ్ళాడు కదా, పాస్పోర్టు సిబిఐ వాళ్ళు సీజ్ చేశారు కదా, దొంగ కదా మనోడు, కాబట్టి బయట దేశాలకు వెళ్ళాడు. కనీసం పక్క రాష్ట్రాల కన్నా వెళ్ళి ప్రశాంతంగా తిరగనివ్వండి, అందులో తప్పేంటి అంటున్నా.
గతం గతంలో chandrababu naidu గారిని విమర్శించిన ఇదే జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రజల్లోకి అందుబాటు లేకుండా రెండు సంవత్సరాల పాటు తెలంగాణలో గడిపేశారు, తర్వాత ఏదో వచ్చి ఇక్కడ నాటకాలు వేశారు అంటున్న జ జే జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పుడు ఈయన బెంగళూరు వెళ్ళటానికి గల ప్రధాన కారణమైంది అది వారం వారం షటిల్ సర్వీస్ లాగా.
అంటే ఈ మధ్య కాంగ్రెస్ పార్టీతో కొంచెం పొత్తులు గిత్తులు చర్చలు సమావేశాలు విలీనం జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. మరి బెంగళూరు అంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి డీకే శివకుమార్ గారిని పట్టుకోనో లేదంటే కాంగ్రెస్ పెద్దలను ఎవరినో పట్టుకోనో వాళ్ళ కాళ్ళ బేరాలకు వచ్చో కాళ్ళ మీద పడో సాష్టాంగ నమస్కారాలు చేసో వాళ్ళతో కుమ్మక్క అయ్యేందుకు ప్రయత్నిస్తున్నట్టు మాకు అందిన సమాచారం. అంతే తప్పితే మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదండి. చంద్ర
అంటే మొన్న ధర్నాకి ఇండియా కూటమి సభ్యులు సపోర్ట్ చేయడం వెనక్కున్నా కూడా వెనకున్న మర్మం ఇదే అనుకోవచ్చు అంటారా?
ఉంది, కంపల్సరీగా ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి దేశంలో వేరే రాష్ట్రాల్లో కొంచెం ఎంతో కొంత పలుకుబడి ఉన్నా సీట్లు వస్తున్నాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం డిపాజిట్లు కూడా రాని పరిస్థితి, నోటాతో సహా ఓట్లు రాని పరిస్థితి, నోటాతో కూడా పోటీలు పడలేకపోతున్నారు. ఇలాంటి సమయంలో కాంగ్రెస్ కనుక ఆంధ్రప్రదేశ్లో కొంచెం పుంజుకోవాలి అంటే ఇక్కడ ఉన్న లోకల్ సపోర్ట్ కావాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి చూసుకుంటే పదకొండు సీట్లు, ఈ ఇట్టాగే పక్క రాష్ట్రాలకు వెళ్తాం, లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉంటాం, ఇలా చేస్తా పరిజన ఫోన్లు పగల కొడతా ఉంటే నెక్స్ట్ నాకు తెలిసి పదకొండు సీట్లు కూడా రావు వచ్చే ఎలక్షన్లో. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి కానీ కాంగ్రెస్ పార్టీకి కానీ ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ బ్రతుకు రావాలి అనుకుంటే, పార్టీ మనుగడలో ఉండాలి అనుకుంటే ఆ రెండు పార్టీలు జతగాడతాం తప్పితే వాళ్ళకి కూడా వేరే ఉద్దేశం, వేరే ఆప్షన్ లేదు కాదు, అది వాళ్ళకే తెలుసు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముందేది కాలు కాళ్ళ మీద కాలబేరానికి వెళ్తాడా లేదంటే కాంగ్రెస్ పార్టీ ముందు కాలబేరానికి వస్తుంది అనేది ఇక్కడ సమస్య.
ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే కనుక రాష్ట్రం రావణ కాష్టం అయిపోతుంది, కావాలని చెప్పి కేసులు పెట్టారు అనే మాట అయితే గట్టిగా వినబడుతుంది కదా.
అయింది అయ్యింది రాష్ట్రం రావణ కాష్టం అయింది. గత ఐదు సంవత్సరాలు రాష్ట్రం రావణ కాష్టం అయింది. అక్రమంగా కేసులు పెట్టి నా మీద పది కేసులండి, ఊరినే పిల్ల పిత్రి కేసులు మొత్తం. ఇక్కడే మా ఇక్కడే మా ఎమ్మెల్యే గారు ప్రహరీ గోడ ఒకటి ఓపెన్ చేస్తే మీరు వస్తే నాతో పాటు చూపిస్తా, దాని దాని ఓపెనింగ్కి వీడియో పెట్టానని చెప్పి కూడా కేసు పెట్టారు.
పదే పదకొండా పదే పదకొండా కేసులు
పది కేసులు, ఒక సిఐడి కేసు,
మొత్తం పదకొండు.
ఈ పదకొండు కేసులు పెట్టారు. అందుకే ఈడి నా కొడుకు పదకొండు సీట్లు ఇచ్చారు. ఏం ఉపయోగం అండి వీడి వల్ల?
అంటే నీ కేసులకి వాళ్ళ సీట్లకి సరిపోయిందంటారా?
సరిపోయింది. గత ఐదు సంవత్సరాలు రాష్ట్రం రావణ కాష్టంగా చేశారు కాబట్టే వీడికి పదకొండు సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా పులివెందుల ఎమ్మెల్యే సీట్ ఇచ్చి పక్కన కూర్చోబెట్టారు. ఇప్పుడు chandrababu naidu గారు ఇచ్చిన తర్వాత రాష్ట్రం ప్రశాంతంగా ఉంది. గతంలో మీరు చూశారు లేదా, ఆత్మకూరు అని కర్నూలు కర్నూలు జిల్లాలో కుటుంబాలు జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత ఊరు వదిలేసి పారిపోతే chandrababu naidu గారు వాళ్ళని పరామర్శిస్తాకి వెళ్తుంటే chandrababu naidu గారు గేటుకి ఇంటి గేటుకి తాళ్ళు కట్టేసి అరెస్ట్ చేశారు, హౌస్ అరెస్ట్ చేశారు chandrababu naidu గారిని. అది రాష్ట్రం రావణ కాష్టం అంటే. ఈరోజు జగన్మోహన్ రెడ్డిని రమ్మానంటే రోడ్డు మీదకి రమ్మానంటే ఏ ఊరు వెళ్తాడు రమ్మానంటే chandrababu naidu గారు సెక్యూరిటీ ఇచ్చి నువ్వు ఏడకెళ్తావు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం రావణ కష్టమైనట్ట, ఇప్పుడు రాష్ట్రం రాష్ట్రం రావణ కష్టమైనట్ట. కాబట్టి chandrababu naidu గారు మొత్తం సరి చేస్తున్నారు, సరి చేస్తారు కూడా.
నోరేసుకొని పడిపోయిన కొడాలి నాని కానీ వల్లభనేని వంశీ కానీ రోజే కానీ వీళ్ళ ముగ్గురు అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా ఏమైపోయారంటారు? మరి నిన్న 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 చూస్తే వల్లభనేని వంశీ అరెస్ట్కి రంగం సిద్ధం అంటూ వచ్చిన వార్తలు, కాసేపట్లోనే అరెస్ట్ అయ్యారంటూ వచ్చిన వార్తలు, ఏమైపోయాడంటారు ఈ వల్లభనేని వంశీ అసలుకి?
గతంలో మీరు నా దగ్గర ఫస్ట్ ఇంటర్వ్యూ అడిగినప్పుడు నేను ఇదే చెప్పాను, తెలుగుదేశం పార్టీ గెలుపుకి సగం కారణం వల్లభనేని వంశీ, కొడాలి నాని, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, అంబటి రాంబాబు, రోజారెడ్డి, వీళ్ళే వీళ్ళు ఐదుగురే కారణం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఎంత వ్యతిరేకత తీసుకురావాలో ఎలాంటి భాష మాట్లాడకూడదో, ఎమ్మెల్యేలు అనే వ్యక్తులు ఎలాంటి భాష, నీచమైన భాష మాట్లాడతారా, ఇలాంటి నీచ సంస్కృతికి దిగజారుతారా అని చెప్పేసి జనాలు ఆలోచించేలా చేసింది ఈ ఐదుగురు ఎమ్మెల్యేలే. ఇది నేను చెప్తున్న మాట కాదు. అప్పుడులో YCP కార్యకర్త సుబ్బా సుబ్బా ఒంగోలులో ఉంటాడు, సుబ్బారెడ్డి కాదండి, ఒక సుబ్బారావు గుప్తా, వాళ్ళ కార్యకర్త చెప్తే వాళ్ళ కార్యకర్తను హాల్ రూమ్లో బంధించి కొట్టారు బాలినేని శ్రీనివాసరెడ్డి మనుషులు.
వైవి సుబ్బారావు, సుబ్బారావు.
అది YCP వాళ్ళ నైజం. కాబట్టి వీళ్ళు ఇప్పుడు కనీసం బయట తిరగలేని పరిస్థితి. ఏమంటారు, కనీసం నోరేసుకొని పడిపోయిన వాళ్ళంతా ఈరోజు ఎక్కడికి పారిపోయారు అర్థం కావట్లేదు. కనీసం TDP ఎమ్మెల్యేలు ఓడిపోయినప్పుడు కనీసం ఊర్లలో తిరిగారు, ప్రతిపక్షంలో తిరిగారు, ఆ జనాల్లో తిరిగారు. వీళ్ళు అయితే కనీసం అలా కూడా తిరగలేని పరిస్థితి. ఎక్కడున్నారో కూడా ఎవరికి తెలియదు. మీకు ఏమైనా తెలిస్తే మాకు చెప్పండి, మేము కూడా వాళ్ళని చూడాలని చెప్పేసి బాగా ఆశపడుతున్నాం. కొత్త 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 కొత్తలు ఆడుతున్నాం.
అంటే ఈ వల్లభనేని వంశీ అసలు ఏమైపోయారంటారు? పోలీసులకు కూడా దొరకకుండా ఉన్న పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు వీళ్ళకి?
వల్లభనేని వంశీ దేశంలో ఎక్కడున్నాడండి? ఏదో మన ఆశగాని అదంతా. వల్లభనేని వంశీ అయితే అసలు దేశంలో లేడు, దేశం వదిలి ఎప్పుడో పారిపోయాడు. మీకు ఒక విషయం తెలుసో తెలీదో, ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన కాడి నుంచి ఇవాళ దాకా వల్లభనేని వల్లభనేని వంశీని చూసిన నరమానవుడు లేడు భారతదేశంలో.
సరే, కానీ కేతిరెడ్డి చేసిన కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు, సినిమా వాళ్ళతో ఎందుకు పెట్టుకున్నావు జగన్మోహన్ రెడ్డి, సినిమా టికెట్ల వల్ల ఒక వర్గం దూరం అయింది మనకి, అలాగే చూస్తే నువ్వు తీసుకున్న పిచ్చి నిర్ణయాల వల్ల కొన్ని వర్గాలు దూరం అయిపోయినాయి, నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ అన్నావు, వాళ్లే మనకు వెన్నుపోటు పొడిచారంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
తప్పు మాట అండి అది. వెన్నుపోటు పడవలేదు, వాళ్ళు వాళ్ళ హక్కును వినియోగించుకున్నారు, ఓటు హక్కును. దాన్ని వెన్నుపోటు అని ఎలా అంటారు? ఈడేం చేశాడు? ఎస్సీ ఎస్టీ బీసీలకి ఏం చేశాడు? మూడు వందల మందికి పైగా దళితుల మీద దాడులు, డెబ్బై ఆరు మందికి పైగా దళితుల్ని హత్య గావించబడ్డారు, రాజకీయ హత్యలు గావించబడ్డారు జగన్మోహన్ రెడ్డి హయాంలో, ఐదు సంవత్సరాల హయాంలో. దాన్ని వెన్నుపోటు ఎలా అంటారు? దళిత ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీలు వాళ్ళ ప్రతి ప్రగనే ప్రతీకారాన్ని తీర్చుకున్నారు ఓట్ల రూపంలో. చంపి దళితులను చంపి డోర్ డెలివరీ చేశారండి YCP ఎమ్మెల్సీ. వాడికి ఎలా ఓట్లేస్తారు? వైసీపీకి ఎలా ఓట్లేస్తారు? దాన్ని వెన్నుపోటని ఎలా అంటాడు కేతిరెడ్డి? కానీ ఒక విషయం మాట్లాడింది ఏంటంటే, మనకు వాళ్ళు వ్యతిరేకమయ్యారు, వీళ్ళు వ్యతిరేకమయ్యారు అని చెప్పి రెండు మూడు వర్గాలు చెప్పారు. కాదు, జగన్మోహన్ రెడ్డికి ప్రతి వర్గం వ్యతిరేకమే. ఆ జగన్మోహన్ రెడ్డి వల్ల గత ఐదు సంవత్సరాలు బాగుపడినోడు ఎవడున్నాడండి? పరదాలు భారీ గేట్లు బిజినెస్ వాళ్ళు తప్ప ఎవడన్నా ఒక్కడు బాగుపడ్డా? ఏ వర్గం కూడా బాగుపడలేదు. ఎస్సీ ఎస్టీ బీసీలు ఓసీలు ఏ వర్గం కూడా బాగుపడలేదు ఆడి వల్ల. కాబట్టి పదకొండు ఇచ్చారు.
అంటే పద ఈ పరదాలు బారికేడ్లు కూడా మరి ఇళ్ళలో ఎవరో ఒకరు చేసి ఉండాలి కదా.
<laughs> అయ్యి వాళ్ళకి గవర్నమెంట్ లెక్కలో ఎంత పడితే అంత పెడతారు బిల్లులు. మొన్న ఈ మధ్య చూసా జగన్మోహన్ రెడ్డి ఇంట్లో ఎలుకలు పట్టుకుంటా కోటిన్నారంట. ఈడమ్మ chandrababu naidu గారు దోమలపై దండయాత్ర అని చెప్పేసి డెంగ్యూలు వస్తున్నాయి, మలేరియాలు వస్తున్నాయి అని చెప్పి దోమలు చంపడానికి ఒక కార్యక్రమం పెడితే అసెంబ్లీ సాక్షిగా బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి హేళన చేస్తూ హేళన చేస్తూ మాట్లాడాడు. ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో డెంగ్యూ జనాలు విపరీతంగా పెరిగిపోతుంటే ఆ రోజుల్లో రెండు వేల ఇరవైలో హేళన చేస్తూ మాట్లాడాడు. అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మరి ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు కోటిన్నర పెట్టి ఎలుకలు చంపడానికి ఒక ప్యాలెస్లో. ఇప్పుడు ఆయన్ని ఎట్లా దన్నాలి? ఏ చెప్పు ఏ చెప్పు తీసుకొని దన్నాలి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డిని, జగన్మోహన్ రెడ్డిని?
అని నిజమే, ఈ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నాను. ఎలుకలు పట్టడానికి కోటి ముప్పై నాలుగు లక్షలు అవుతుంది అంటే, ఎందుకంటే గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక పిల్లాడికి, అంటే రెండు వేల పదహారులో ఒక పిల్లాడికి కాళ్ళు ఏళ్ళు ఎలుకలు కొరికినాయి అని చెప్పి అక్కడ ఎలుకలు పట్టడానికి ముప్పై నాలుగు లక్షలు ఖర్చు పెడితేనే గగ్గోలు పెట్టిన వీళ్ళు ఒక ప్యాలెస్లో ఒక ప్యాలెస్లో కోటి ముప్పై నాలుగు లక్షలు అనేది ఎలా ఖర్చు పెట్టగలిగారు అనుకోవచ్చు అంటారు?
అంటే బహుశా నాకు తెలిసి అవి ఎలుకలు పట్టడానికి అయి ఉండకపోవచ్చు, పందికొక్కుల్ని పెంపడం. పందికొక్కులు అనేవి ఉంటాయి కదా, గవర్నమెంట్ పందికొక్కులు, జగన్మోహన్ రెడ్డి పందికొక్కులు, వాళ్ళ పిఏ పందికొక్కులు, పిఆర్ఓ పందికొక్కులు, ఈ పందికొక్కుల్ని మేపడం కోసం ఖర్చు పెట్టిన డబ్బులు అయి ఉండొచ్చు అవి. అంతేగాని ఎలకలను పట్టడానికి అయితే అయినాయి కాదు అవి.